హాయ్ అండి, most welcome to my YouTube channel Paddu Trendy Collections. మీకు ఈరోజు చూపిస్తున్న శారీస్ ఆన్లైన్లో ఇప్పటికీ కూడా సూపర్ ట్రెండింగ్లో ఉన్న spacesilk saris అండి. ప్రీమియం క్వాలిటీ, స్మూత్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. క్వాలిటీ విషయంలో మీరు అస్సలు ఆలోచించాల్సిన పని లేదండి. మంచి పిస్తా గ్రీన్ కలర్ 2 కట్ శారీస్ ఇవి. 5.5 నుంచి 6 మీటర్లు, 6.5 మీటర్ల వరకు ఉంటాయండి శారీస్ అయితే. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. వచ్చేసి ice blue colour 2 cut saris అండి. ఇవి వచ్చేసి మీకు 100% శారీగా అయితే యూజ్ అవుతాయి. And one more cream colour combination, మంచి పేస్టల్ షేడ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. షైనింగ్ చూసారు కదా ఎంత బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. మీకు ఇంకా ఇక్కడున్న షైనింగ్ కంటే బయట మాత్రం టూ షైనింగ్ కనిపిస్తున్నాయండి. ఎంత బాగుందో పర్పుల్ కలర్ మాత్రం సూపర్ ఉందండి. Colour combination was too good. మీరు రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్పండి ఎంత బాగున్నాయి శారీస్. అండ్ వన్ మోర్ పిస్తా గ్రీన్ అండి. మంచి పేస్టల్ షేడ్స్తో అవైలబిలిటీ ఉన్నాయి, మంచి షైనింగ్తో. ఇవి వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు లాస్ట్లో పిక్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. నేను వేర్ చేసిన శారీస్ కూడా 3 పిక్స్ యాడ్ చేశాను. అవన్నీ కూడా 2 కట్ శారీస్ అండి. కట్ అనేది అసలు మీకు కనిపించదు కూడా, సేమ్ యాజ్ యూజువల్ అలానే ఉంటాయి క్వాలిటీ వైజ్. ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుంది చూసారా, షైనింగ్ టూ గుడ్ ఉందండి. అండ్ ఇవి మనకి ప్రైజెస్ అయితే చాలా చాలా ప్రైజెస్ సేల్ చేస్తున్నారు. నాకు తక్కువ కాస్ట్లో వచ్చినప్పుడు మీకు కూడా చాలా చాలా రీజనబుల్గా ఇస్తానండి. ప్రైస్ వచ్చేసి షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్, ఓన్లీ 480 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్. లావెండర్ కలర్ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్స్ టూ గుడ్ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి నెమలి పింఛం కలర్ కాంబినేషన్. మీకు ఈ శారీ మొత్తం మీద కూడా డిఫరెంట్గా బాందిని డిజైన్తో హైలైట్ అయిందండి. స్పేస్ సిల్క్లో ఇలాంటి డిఫరెంట్గా ఒక్కొక్కసారి వస్తుంటాయి, సో అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ దీని మీద వచ్చేసి కొంచెం మనకి బ్లూ కలర్ స్టెయిన్ లాగా కనిపిస్తుందండి. జస్ట్ ఒక చిన్న స్టెయిన్ లాగా కనిపిస్తుంది. బట్ అసలు ఈ షైనింగ్లో అది కొంచెం కూడా అర్థం అవ్వట్లేదు. బట్ నేను చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఇవి వచ్చేసి బ్లౌజెస్ మనకి ఈజీగా 300 కలర్ సేల్ చేస్తున్నామండి. బట్ మీకు ఇది దీనికి పేరప్ అయింది కాబట్టి మీకు దీనికి ఉన్న ప్రైస్ కూడా మీకు నేను తగ్గించిస్తున్నానండి. ఓన్లీ 200 అండి. బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి 200, శారీ వచ్చేసి 480. ఒకవేళ ఈ రెండు పేరప్ కావాలి అంటే వాట్సాప్లో పిన్ చేయండి. సేమ్ శారీ నేను వేర్ చేశాను చూడండి, మీకు అది కూడా పిక్ ఇస్తాను. అండ్ వన్ మోర్ అండి, సూపర్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. అసలు బయట ఉన్న కలర్కి వీడియోలో ఉన్న కలర్కి అయితే చాలా డిఫరెన్స్ ఉంది. బట్ చాలా చాలా షైనింగ్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. మంచి bottle green colour pen Kalamkari all over కూడా మీకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వస్తుంది. కట్ వర్క్తో మీకు కింద కూడా శారీకి బ్లౌజ్కి వచ్చేసి మీకు బార్డర్ కూడా కట్ వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుంది. బ్లౌజ్ కావాలి అంటే ప్రైస్ 500 అండి. విత్ శారీ 480. రెండు కూడా మీరు క్యాలిక్యులేషన్ వేసుకొని పేరప్ కావాలి అనుకుంటే పిన్ చేసేయండి. ఏ శారీ కావాలంటే ఆ శారీ ఇమీడియట్గా బుక్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను, మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. లైక్ కూడా చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మంచి కలెక్షన్స్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను. Please do subscribe.